Welcome to BTV. మరొక వారం రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నానికి, అందులో గాజువాకకి ఒక ప్రత్యేక స్థానం ఉంది ఈ ఎన్నికల దృష్టిలో చూస్తే. ఎందుకంటే గతంలో కూడా ఈ గాజువాక నుంచే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పరిస్థితి. కానీ అదే పవన్ కళ్యాణ్ గాజువాక వచ్చి తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావును గెలిపించాలి అని ఆయనే కోరారు. అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అసలు గాజువాక ఓటర్లు ఎలా ఉన్నారు? టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి ఈ ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారికి ఓటింగ్ సరళి ఎలా ఉండబోతోంది, ప్రజల ఆదరణ ఎలా ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు టీడీపీ సీనియర్ నేత ప్రసాద శ్రీనివాస గారు ఉన్నారు. మొత్తం గాజువాక నియోజకవర్గంలో అణువణువు తెలిసిన వ్యక్తి, ప్రతి వ్యక్తి గురించి తెలిసిన వ్యక్తి వారు మనతో ఉన్నారు. గాజువాక ప్రజలు టీడీపీ పార్టీని ఏ విధంగా ఆదరిస్తున్నారు, అలాగే ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుని ఏ విధంగా హక్కుని చేర్చుకుంటున్నారు అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను.
ప్రచారంలో అలసిపోయినట్టున్నారు.
వారం రోజులు ప్రచారంలో అలసిపోలేదు. అంటే గడిచిన 5 సంవత్సరాలుగా ప్రజా సమస్యలపైన పోరాడుతున్నాం. ఇప్పుడు ప్రజల తీర్పు కూడా ముందుకు వచ్చాం కాబట్టి ఈ ఎన్నికల్లో
ఈ మీరు పడుతున్న శ్రమ ప్రజలు ఇచ్చే ఆదరణకి అలసట మర్చిపోతున్నారా?
డెఫినెట్గా అండి, నేను చాలా ఎన్నికలు చూశాను. కానీ ఈ ఎన్నికల్లో ప్రజలు చూపిస్తున్న ఆదరాభిమానాలు చూసి చాలా సంతోషం వస్తుంది. మా కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు కానీ, భరత్ గారు కానీ, ఎంపీ అభ్యర్థి కానీ రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఎందుకంటే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మేము జనాన్ని నమ్ముకొని జనం తాలూకా ఆశీస్సులతో మేము ఈ ప్రజాక్షేత్రంలో విజయం సాధించాలనుకుంటున్నాం. మా ప్రత్యర్థులు ఏం చేశారంటే ధనాన్ని నమ్ముకొని జనాన్ని కొనుగోలు చేయాలనే ఏకైక లక్ష్యంతో వారు పనిచేస్తున్నారు.
జనాలు అందరినీ నా కొంతమందినేనా?
అంటే వాళ్ళ లక్ష్యం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే చర్యలు అన్నమాట ఇది. ఎవరైనా సరే నేనేమంటానంటే, భారత రాజ్యాంగంలో ప్రజలకు ఇచ్చే ఒక చారిత్రాత్మకమైన హక్కు ఓటు హక్కు.
ఎస్,
దానిని సద్వినియోగంగా వినియోగించుకొని వీరులు అవుతారో, దుర్వినియోగపరుచుకొని బానిసలు అవుతారో ప్రజలు నిర్ణయించుకోవాలి. కానీ ఆ విజ్ఞులైన ఓటర్సు, రాజకీయ పార్టీలు, ఏ రాజకీయ పార్టీనైనా, ఒక తెలుగుదేశమా, జనసేన, లేకపోతే నేను వైసీపీ గురించి మాట్లాడు, ఇప్పుడున్న రాజకీయాల్లో నేను ప్రత్యక్షంగా చూశానండి.
గాజువాక ప్రజలు విఘ్నులు కదా.
ఇప్పుడంతా వైసీపీ ఏ స్థాయిలో వెళ్ళిందంటే జనం కంట ధనమే గొప్ప అనుకుంటుంది. ఆ ధనంతో
కులం గొప్ప అనుకోవట్లేదా?
వ్యవస్థలు
కులం గొప్ప అనుకోవట్లేదా?
అది తర్వాత విషయం, ముందు ధనమే, ధనం మీదే వాళ్ళు మొత్తం ఆధారపడరు. ఎలాగైనా మా దగ్గర తాడేపల్లి నుంచి ఒక 30-40 కోట్లు వచ్చి ఆ విచ్చలవిడిగా నోట్లు కట్టలు విసిరేస్తే విజ్ఞులైన గాజువాక ప్రజలు పడిపోతారన్న భ్రమలో ఉన్నారు. కానీ రేపు 13వ తేదీన ఒక చారిత్రాత్మకమైన తీర్పులో వీరి ఆశలన్నీ మాడి
ఓటు నమోదు చేసుకోబోతున్నారా?
మసైపోతాయి. కావాలంటే మీరు చూడండి.
సార్, గాజువాకలో కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కొంతవరకు ఓటర్స్ ఉన్నారు. టీడీపీలో కొంతమంది, జనసేనలో మరికొంతమంది, బీజేపీలో కొంతమంది ఏదైతే నాయకులు ఉన్నారో, మనం ఒకటి, పార్టీలు వేరు. ఆ దృష్టిలో మీరు ఎవరెనకాల తిరిగినా మాకు పర్వాలేదు, కానీ ఓటింగ్ మాత్రం నాకే వేయించండి అని చెప్పి అడుగుతున్నట్లుగా, పెద్దలతో రాయబారం పంపిస్తున్నట్లుగా, రాత్రి వేళల్లో సమావేశాలు జరుగుతున్నట్లుగా మీ దృష్టికి రాలేదా?
అంటే మీరు అనేదంతా నీకు ఏకీభవిస్తాను, కానీ నేను ఒకటి చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అలా ముద్దుల తమ్ముడు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి ఆయన్ని మానసికంగా వేధించి ఆయన కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడంలో సఫలీకృతమైన వ్యక్తి ఉత్తరాంధ్రకు చెందిన ఉత్తర కుమారుడు అమర్నాథ్.
అవును అవును. చివరికి సెల్ఫీ కూడా
అయితే అంటే సూపర్ స్టార్ ఫ్యామిలీ కూడా ఏం దొరికి సెల్ఫీ తీసుకునే పరిస్థితి తీసుకొచ్చాడు.
ఈయన దగ్గరకు వచ్చి సెల్ఫీ తీసుకున్నారు.
మరి ఆ స్థాయి వ్యక్తులు మేము కాదు.
ఎస్,
అయితే నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎవరికైనా కులం అనేది అభిమానం ఉంటుంది. ప్రజాసేవలో ఉన్న వాళ్ళకి కులాలకు, మతాలకు, వర్గాలకు, వర్ణాలకు అతీతంగా పనిచేయాలి. కానీ ఆ కులం వ్యక్తినే కదా, ఆ కులం
అనేక సార్లు
వ్యక్తి ప్రముఖ చలనచిత్ర కుటుంబానికి చెందిన వ్యక్తి, ఒక
ఆ విషయం మరి ఇక్కడ మరి కులాల ప్రస్తావన వచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఇలాగ వ్యవహరించావని చెప్పి ప్రశ్నించకపోగా ఎందుకు ఇలా జరుగుతుందంటారు?
మీరు ఒక స్ట్రాటజీ చూడండి. అంటే వీరుడు అనేవాడు యుద్ధంలో పోరాడాలండి, వీరుడు అనేవాడు యుద్ధంలో పోరాడాలి. కానీ ఎన్నికల ముందు వరకు పవన్ కళ్యాణ్ ఈయన శాఖ ఏటో పరిశ్రమల శాఖ కాదు, నోటుపారుదల శాఖ. పాపం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో సంతోషం చూడడానికి, తాడేపల్లిని పరవశింప చేయడానికి ఉపయోగించుకొని ఎన్నికలు ప్రకటించిన నాటి నుంచి సైలెంట్గా ఉన్నారు. నేను ఒకటి చెప్తాను, ఇటువంటి వాళ్ళు చాలా డేంజరస్. ఎందుకంటే అవకాశం అంటే ఇప్పుడు కులంలో అంటే ఆ సామాజిక వర్గంలో ఓట్లు కావాలి కాబట్టి ఈ విధంగానే డ్రామాలు ఆడుతున్నారు. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత మరలా జగన్మోహన్ రెడ్డిని సంతోషం పెట్టడానికి పవన్ కళ్యాణ్ గారిని, ఇప్పుడు చిరంజీవి గారిని, లేకపోతే ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, జనసేన కుటుంబ సభ్యుల్ని ఆయన అదుపు లేని రీతిలో తన ప్రసంగాల ద్వారా విమర్శలు చేయడస్తాడనడంలో యథార్థం. అయితే నేను కూడా ఒకటి చెప్తా ఉన్నానండి, కులము అని వారి కులంలో ఏ కులంలో విజ్ఞులే ఉంటారు.
తప్పనిసరిగా.
కులం అనేది ఓట్లేస్తే రాజకీయాల్లో అది నేను అనుకుంటున్నాను, గాజువాక ప్రజల్లో కులాలకు, మతాలకు, వర్గాలకు వాళ్ళకి నచ్చిన వారిని ప్రేమిస్తారు తప్ప ఏదో ఈ విధంగా జరగదు.
ఇప్పుడు
ఎందుకంటే
అలాగా సార్, కలిసిన విషయము ఇప్పుడు మీకుండే నెట్వర్క్ మీకు ఉంటుంది గాజువాకలో. ఎందుకంటే ఇంతమంది సమీకరణలతో మీకు అనేక మంది ఇన్ని సంవత్సరాలుగా మీకు బంధాలు ఉన్నాయి ప్రతి కాలనీలోనూ. ఈ రాత్రి వేళలో మీటింగ్లు, కుల పెద్దలను కలిసిన విషయాలు మీ నోటీసులో లేవా?
అదే చెప్తున్నాను కదా సార్,
మరి దాన్ని అడ్డుకట్ట వేయటానికి, ఆ ఓటర్లు చీలిపోకుండా ఉండటానికి, మీ ఓటర్లు మీ ఓట్లు మీరు రాబట్టుకోవటానికి, జనసేనవి మీకు పడటానికి ఏ విధమైనటువంటి స్ట్రాటజీతో ముందుకెళ్ళబోతున్నారు పల్లా శ్రీనివాస్ గారు కానీ మీరు కానీ?
జనసేన వారు మేము ఊహించిన దానికంటే అద్భుతంగా పనిచేస్తున్నారు.
వెల్,
మా ఎండలు అంటే మేము మినిమం వసతులు కల్పించకపోయినా డే 1 నుంచి ఈనాటి వరకు వాళ్ళు మిత్రధర్మాన్ని పాటిస్తూ ఎండల్లో మండుతూనే ఈ ప్రత్యేకించి అమర్నాథ్ అంటే పల్లా శ్రీనివాస్ గారి మీద ప్రేమ ఉండొచ్చు, లేకపోతే తగ్గొచ్చు కొంత, కానీ కేవలం వారి టార్గెట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని మానసికంగా వేధించిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో చూడడానికి పవన్ కళ్యాణ్ గారిని నిత్యము దుర్భాషలాడిన వ్యక్తిని ఓడించాలనే 100కి 90% వరకు జనసేన సోదరులు నిజాయితీగా ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ముందు జనసేన, తర్వాత బీజేపీ వారు కూడా వారికున్న పరిధిలో వారు సహకరిస్తూ త్రిముఖంగా ముగ్గురు కలిసి ప్రతి ఈ కార్యక్రమాల్లో చేస్తూ ఉన్నాం.
చాలా కష్టపడుతున్నారు. కానీ అక్కడ ఉన్న మెయిన్ నాయకుడు ఎస్ అంటే బీజేపీకి లేదంటారా? ఓకే,
ఈ రోజు వరకు జరిగిన ప్రతి కార్యక్రమంలో ప్రధానమైన ప్రతి దాంట్లో వాళ్ళు భాగస్వాములు. దాన్ని నేను సమన్వయకర్తగా నేనే కోఆర్డినేట్ చేస్తాను.
ఎస్, మొత్తం అంతా మీరే కదా చూసేది.
వాళ్ళపైన నాకు ఎటువంటి అనుమానాలు లేవండి. అటువంటి
పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉన్నాయని నేను చెప్పట్లేదండి, వాళ్ళకి లేవు. కానీ కుల పెద్దలు అన్నాను, అందుకే నేను ఇందాక మీతో చెప్తున్నది ఏంటంటే
అంటే ఇప్పుడు నేను అంటున్నాను, నాకు అర్థమైంది సార్. నాకేమంటున్నానంటే ఓకే, ఆయన చెప్తారు జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో అత్యధిక ప్రజలు మా మధ్య ఉన్నారు. మేము విచ్చల విడిగా ఈతకాయంతి ఇచ్చి తాటికాయంత దోచుకుంటామని ప్రజలు గ్రహించేశారు. ఇప్పుడు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నోడు మరి ఓట్ బ్యాంక్ ఉన్నప్పుడు వారెందుకు ఈ స్థాయికి దిగజారాల? నేను ఒకటే చెప్తున్నాను, వీరుడు అయితే పోరాడు, కానీ ప్రత్యర్థులకి అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని బతిమాలుకొని నా తప్పు క్షమించండి అని చెప్పి, లేదంటే తప్పు క్షమించండి 100%.
అంటే ఇప్పటి వరకు నేను కలవలేకపోయాను ఏమనుకోదు. నిజమేనా అలాంటివన్నీ?
నేను ఒకటే సార్, వారి తండ్రి గారు తాతగారు వాళ్ళ కుటుంబంతో మాకు కూడా ఫ్రెండ్షిప్ అది ఉంది. అంటే మాకు రాజకీయాలు అంటే రాజకీయంగా తప్ప వ్యక్తిగతంగా వారితో కానీ తిప్పల నాగిరెడ్డి గారు వారి కుటుంబంతో కానీ గురుమూర్తి వాళ్ళకి మాకు ఏం లేవు.
అవును, ఎవరు ఉండాల్సిన అవసరం లేదు కదా.
అదే రాజకీయంగా నేను చెప్తాను,
మీరే కాదు, ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆయన కూడా అంతే, ఎవరు కనిపించినా మాట్లాడతారు.
మేము కూడా వ్యక్తిగత అయితే ఆ స్థాయిలో మేము దోషాలు చేసుకునేది. కానీ నేను ఏమంటానంటే వీళ్ళ వరకు వారి తండ్రి గారి వరకు పర్వాలేదు ఆనాటి రాజకీయాలకి, కానీ వీళ్ళ వరకు ఎప్పుడు ప్రజలకు అందుబాటులో లేరు. గాజువాకు సంబంధించి వాళ్ళు ఒక కార్పొరేటర్గా చేశాడు, అది తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్షతోటి.
మీ పార్టీలోనే కదా
అంటే ఒకసారి వారు కూడా ఆలోచించుకోవాలండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా ఆయన ఏకవచనంతో మాట్లాడతాడు. నేను వారి తండ్రి గారిని మంత్రి గారు స్వర్గీయ కీర్తిశేషులు అంటాను, గురునాథరావు గారు, అదే మా సంస్కారం.
అన్నారు. ఎస్, ఆయన
ఆయన ఏమంటాడంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ అంటాడు. మేము ఆ స్థాయిలో అంత పెద్ద మాటలు మాట్లాడడం. కాకపోతే వారికి కూడా వారి తండ్రి గారు నిజంగా ఒక మాట చెప్తాను సార్, మీకు ప్రేక్షకులకు కూడా తెలియాలి. ఆనాడు వారి తండ్రి గారు పెద్ద రాజకీయ నాయకులు.
అవును
వారి తండ్రి గారు మరణాంతం సాక్షాత్ రాజశేఖర్ రెడ్డి గారు మిందొచ్చారు.
అవును,
మిందొచ్చి ఆ మింది ప్రజల సమక్షంలో, అమ్మ గురునాథరావు గారు ఉత్తరాంధ్రకు పెద్ద లీడరు, వారి స్థానంలో మీకు అవకాశం కల్పిస్తారని చెప్పారు.
ఎస్,
కానీ ఆయన ఏం చేశారు?
ఇవ్వలేదు కదా.
ఆయన దగా చేశాడు.
అవును అవును,
ఆ కుటుంబానికి దగా చేస్తే తెలుగుదేశం పార్టీ వారి కుటుంబానికి రాజకీయంగా పునర్జన్మ ఇచ్చింది.
హక్కును చేర్చుకుంది. ఎస్,
వాళ్ళ మదర్కి పెందుర్తి అసెంబ్లీ టికెట్ ఇచ్చాం, రెండో పర్యాలు వెస్ట్ ఇచ్చాం.
అవును, ఇచ్చారు. అవును,
ఈయనకి రాజకీయంగా కార్పొరేటర్ స్థాయి కల్పించి డిప్యూటీ ఫ్లోటర్ చేసి రాష్ట్ర స్థాయిలో అవకాశం కల్పించవచ్చు.
కార్పొరేటర్కి ఇచ్చారు.
అంటే నేను కన్న తల్లి లాంటి పార్టీనే విమర్శ చేయి పర్వాలేదు, కన్న తల్లి లాంటి పార్టీనే నువ్వు వెన్నుపోటు పడవాలని చూస్తే ధర్మం కాదు. ఓకే, విమర్శలు చేయండి, నిర్మాణాత్మకమైన విమర్శలు చేయాలి.
మరి ప్రజలకి ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ ఎన్నికల నేపథ్యంలో మీరు అంటే ప్రజల మమేకం అవటానికే సమయం సరిపోతుంది.
ఒక
ఈ జరిగినటువంటి విషయాలన్నీ ప్రజలకి గుర్తున్నాయంటారా?
100% గుర్తున్నాయి సార్. మాకు అసలు అభ్యర్థికి నిజంగా చెప్తున్నాం, మా అభ్యర్థికి క్షణం ఖాళీ లేదు.
24 గంటలకు ఇంకొక 10 గంటల తోడైతే బాగుండా?
ఉదయం 6 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు క్షణం ఖాళీ లేదు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళి మేము డబ్బులు ఇస్తాం, భోజనాలు పెడతాం, మీటింగులు పెట్టుకోండి అనే స్థాయికి మేము దిగజారలేదు.
ఎస్,
మీరు కూడా ఎంక్వైరీ చేయండి.
అవును, వాస్తవం అది.
ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు.
అవును,
ఒక సామాజిక వర్గం కాదు, ముఖ్యంగా కాపు సోదరులు కూడా వారు ఒకటే చెప్తున్నారు, వాళ్ళు అద్భుతమైన రీతిలో ఇటు జనసేన ఉన్నవారు కానీ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీలో ఉన్న తటస్థులు ఎందరో ఆ సామాజిక బ్రహ్మరథం పడతా ఉన్నారు.
అందరూ. అవును. అవును.
ఆయనకి 500 1000 మంది సమావేశాలు ఖాళీ లేదు.
ఇప్పుడు బీటీవీ ద్వారా ఓటర్లకి, విఘ్నులైన గాజువాక నియోజకవర్గం ఓటర్లకి మీ పార్టీ తరఫున ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే ప్రతి ప్రచారంలో చెప్తారు, అయినప్పటికీ ఏం చెప్పదలుచుకున్నారు? రానున్న రోజుల్లో మీ పార్టీ తరఫు నుంచి ఏమి చేయబోతున్నారు?
నేను గాజువాక నియోజకవర్గ విజ్ఞాన ప్రజలకు కోరుతా ఉన్నాం. మేము పల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో గడిచిన 2014 ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి ఆయన నాయకత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఒక చారిత్రాత్మక అంశాలు, గాజువాక భూ సమస్య పరిష్కరించారు. 296, 386 హౌస్ కమిటీకి సంబంధించిన పట్టాలు ఇప్పించాడు.
హౌస్ కమిటీకి సంబంధించినటువంటి. అవును.
తర్వాత కొండ ప్రాంతంలో నివాసం వారికి పట్టాలు ఇప్పించాడు.
అవును.
గంగవరం పోర్టు కార్మికులకు సొంత డబ్బులతో కోర్టుకు తీసుకు 90 రిక్రూట్మెంట్ చేశాడు.
అవును.
గంగవరం అభివృద్ధి చర్యలు టోల్ గేట్ తెప్పించాడు.
అవును.
ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం చేశాడు.
అవును.
అనే డిగ్రీ జూనియర్ కాలేజ్ తీసుకొచ్చాడు. తర్వాత స్టీల్ ప్లాంట్ ఆర్కార్ మార్పులు చేశాడు. స్టీల్ ప్లాంట్ హుద్దు కష్టాలు ఉండేటప్పుడు ఒక్క రోజులోనే పవర్ తీసుకొచ్చి జనరేట్ చేయించాడు.
అవును.
తర్వాత అనే 100% 100% డబ్బు నేను అనుకున్న వాళ్ళ భ్రమ అంటే వాళ్ళు ఎలాగున్నారంటే డబ్బులు ఇవ్వకపోతే అడుగు పెట్టలేని పరిస్థితికి వచ్చేసారు వాళ్ళు.
ఇవన్నీ ప్రజలకు గుర్తున్నాయి అంటారా, లేకపోతే డబ్బులు కమ్ముడిపోతారంటారా?
మేము అలా కాదు, మేము నిజంగా చెప్తాను, డే 1 ప్రచారం నుంచి ఇప్పటి వరకు మీరు ఒకటి తెలుసుకోండి, పల్లా శ్రీనివాస్ గారి నామినేషన్కి మా ఎక్స్పెక్టేషన్ 20 నుంచి 25 వేలు మంది వచ్చారు.
అవును.
మేము ఓన్లీ మినిమం ఎక్స్పెండిచర్ ఆటోలకి వాటికి మధ్యకి పెట్టి బహుశా ఆయన కనీసం నాకు 1,50,00,000 ఖర్చు పెట్టుంటాడు. కానీ వ్రతం చెడ్డింది కానీ ఫలితం దక్కలేదు.
అవును.
కానీ మాకు మాత్రం
వచ్చే అలా కదండి, ప్రతి వాటికి ఇంతని చెప్పి
అంటే నేనేమంటానంటే ఇప్పుడు డబ్బులతోటే రాజకీయం చేయాలంటే గాజువాకలో నాకు తెలిసి వందల కోట్లు ఉన్న చాలామంది ఉన్నారండి.
చాలామంది ఉన్నారు.
వాళ్ళు బయటకు వస్తే ఇదేమి ఉండదు. కానీ వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు భ్రమలో ఉన్నారు.
సార్, నేను సూటిగా అడిగే విషయము, డబ్బులకి గాజువాక కాపు సోదరులు అమ్ముడు పోతారు అని భావించే వాళ్ళకి ఇది పెద్ద గుణపాఠం అవుతుందంటారా?
100% కొనపాటు అవుతుందండి.
ఎందుకంటే అలాంటి వాళ్ళు కానే కాదు గాజువాకలో, కాబట్టి వాళ్ళు భ్రమలో ఉన్నారంటారా?
అలాంటి వారు కారు తప్పు, అది తప్పు అండి. వాళ్ళు రాజకీయంగా వాళ్ళు భ్రమలో ఉన్నారు అంటే ఓట్లు వేస్తారని అంటారు తప్ప
అంటే కులం పేరు చెప్పేస్తే ఓట్లేస్తారు, డబ్బులు ఇచ్చేస్తే ఓట్లేస్తారు అన్నది జరగదంటారా? ఒకవేళ అలాంటివి జరిగితే ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందా?
డబ్బులు
మీ పార్టీకి ఏమైనా పర్సంటేజ్ తగ్గుద్దంటారా?
అంటే పర్సెంటే కాదండి. మాకు మేము క్షేత్రస్థాయిలో ప్రజల్ని కులాలకు, మతాలకు, వర్గాలకు అన్ని పరిశీలిస్తుంటే ప్రజలు అర్బన్ ఏరియాలో బాగా డిసైడ్ అయి ఉన్నారు. తర్వాత అభ్యర్థి మీద మా అభ్యర్థికి ఆ అభ్యర్థికి నక్కకి నాగలకు ఉన్న తేడా ఉంది. ఏ విషయంలో అయినా, అంటే నేను ఆయన వ్యక్తిగతంగా కించపరచను, కానీ ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన తాలూకా.
ప్రజల అభిప్రాయం చెప్తున్నాడు, మీ అభిప్రాయం కాదు కదా మీరు చెప్పేది.
కానీ పల్లా శ్రీనివాస్ గారికి అలా ఉండదు. ఆయన కులం, మతం, వర్గం అందరూ ఎవడొచ్చినా పనిచేస్తాడు రాబోయే రోజుల్లో. అందువల్ల ఏంటంటే మాకు అన్ని సామాజిక వర్గాల్లో మాకు అద్భుతమైన రీతిలో ప్రజాస్పందన ఉంది. నిజంగా నేను <clears throat> ఎవరిని అంటే వాళ్ళే ఆ సామాజిక వర్గానికి చెందిన వారే ఆయన్ని వెన్నుండి నడిపిస్తూ ఉన్నారు.
మరొక చిన్న విషయం, ఆయన అనకాపల్లి ఎమ్మెల్యేగా ఉంటూ, ఆంధ్రప్రదేశ్కి మంత్రిగా ఉంటూ, ఆయన ఉండే మింది నుంచి అనకాపల్లి వెళ్ళటానికి కాన్వాయ్లో అట్నుంచే వెళుతూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు చేస్తున్నటువంటి దీక్షా శిబిరం దగ్గరికి వెళ్ళలేదు అన్న విషయాన్ని ఉక్కు కార్మికులు, కార్మిక సంఘానికి సంబంధించిన వాళ్ళు లేదు అనుకుంటే ఆ సంబంధించిన కుటుంబ సభ్యులకి మీరు ఏమైనా గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారా?
100 ప్రతి ఒక్కరికి గుర్తుందండి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమం ఈ రోజు వరకు 3 సంవత్సరాలు జరుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వము మినిమం సపోర్ట్ చేయలేదు.
అవును.
కేవలం పెద్దలు పారిశ్రామికవేత్తల కన్నుల్లో ఆనందం చూడడానికి ఈ పరిశ్రమల శాఖ మంత్రి వారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎప్పుడైనా అమ్మేయాలి అని ఆలోచనతో అంటారు. మొన్న మన ఎయిర్పోర్ట్లో కూడా ఉక్కు కార్మిక సంఘాలు వెళ్ళి మా సమస్యలు చెప్పుకుంటే అప్పుల్లో ఉందని అడిగారట. అంటే వైకాపా నాయకత్వానికి విశాఖ ఉక్కు కార్మికుల కష్టాలు కనిపించవు, నిర్వసితుల కష్టాలు కనిపించవు. విశాఖ ఉక్కులు భూమి కల్పిస్తుంది, ఉక్కు భూములు, ఆ భూములు ఏ విధంగా కొట్టేయాలని ఆలోచనతో ఉన్నారు తప్ప ఏమి వేయాలో చెప్పారు తప్ప ఈ ఈ పరిశ్రమల మంత్రిగా ఉండి కనీసం కూడా స్పందించలేదు విజ్ఞులైన విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు.
అవును, అంతే. ఏ కాలేజీ పేరుతో తీసుకోవాలి, ఏ ఇండస్ట్రీస్. అవును. ఆయన మంత్రిగా ఉన్న కాలంలో, మంత్రిగా 5 సంవత్సరాల కాలంలో ఆయన ఉన్నది 2.5 ఇయర్స్లో గాజువాకకి ఎలాంటి, ఆయన నేటివ్ ప్లేస్ గాజువాక నియోజకవర్గం కాబట్టి మింది గ్రామం, ఏం అభివృద్ధి చేశారండి? ఏం చెప్పుకుంటున్నారు ఆయన?
<laughs> నేను నిజంగా చెప్తా, అదే కదా ఇప్పుడు మాకు కూడా చాలా మంది అంటుంటారు అసలు ఇప్పుడు
ఇప్పుడు ఏమన్నా రోడ్డు వేశారా?
రోడ్డు కాదండి, ఒక్కరికి ఒక ప్రజా సమస్య వెల్లువకి పరిష్కరించాలని ఆలోచన లేదు. నేను కూడా చెప్తాను, చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఉదాహరణ ఆ పార్టీలో ఉన్నారండి. ఇప్పుడు చింతలపూడి వెంకటరామయ్య గారు, లేకపోతే కాదు కదా ఒక మాట, చింతలపూడి వెంకటరామయ్య గారు, తిప్పల నాగిరెడ్డి గారు, గురుమూర్తి రెడ్డి గారు ఉంటారు.
ఎస్. మరి ఇన్ని తెలిసి వాళ్ళు ఎలా కష్టపడుతున్నారండి? ఎస్,
వాళ్ళు ఏదో ఒక సమస్య మీద ప్రజలకు ఉపయోగపడే రీతిలో ఏదో చేశారు దాంట్లో మేము.
అవును, వెంకటరావు గారు బాగా చేశారు.
కానీ ఈ వీరు
అవును, మంత్రిగా చేయలేదు వాస్తవం.
మంత్రి గారు సొంత, నేను ఇప్పుడు మంత్రి గారి పరిస్థితి ఎట్లా ఉందంటే ఆయన కళ్ళకు గంతలు కట్టి మిందులో వదిలేస్తే బయటకు రాలేడు. అంటే మిందు వీధులే తెలియవు ఆయనకి, మిందు ప్రజలే తెలీదు.
తెలీదు, వీధులు తెలీదు,
గాజువాక ప్రజలు అంటే నీకు ఎంత అవగాహన లేదు. ఆయన ఇక్కడే పుట్టాను అంటున్నాడు కదా, ఇక్కడే పెరిగాను అంటున్నాడు కదా, మేనిఫెస్టోని పబ్లిక్ని అడుగుతా ఉన్నాడు. పబ్లిక్ని అడిగాడంటే ఏంటి, తను ఈయనకి ప్రజా సమస్యలపైన కానీ, చేపట్టబోయే అభివృద్ధి మీద కానీ, ప్రజలకు కావాల్సిన అంశాలపైన ఈయనకి అవగాహన లేదు కాబట్టి ఈయన పబ్లిక్ని అడుగుతా ఉన్నాడు.
అవగాహన లేదు అంటారా? కరెక్టే సార్. ఇప్పుడు మీరు చెప్పినటువంటి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే చింతలపూడి వెంకటరామయ్య గారు ఉన్నారో ఆయన వరకు ఆయన ఉన్న హయాంలో అభివృద్ధి చేశారు. మొన్నటి వరకు ఉన్నటువంటి శాసనసభ్యులు వారు చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ వెన్నంటే ఉన్నారు. ఒకటి, నెక్స్ట్ ఎవరైతే ఫస్ట్ ఇక్కడ గాజువాకలో వైఎస్ఆర్సీపీ తరఫున మరొక వ్యక్తికి టికెట్ ఇస్తామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. సమన్వయకర్తగా ఉంచారు కొంతకాలం, ఆయన ప్రచారం చేసుకున్నారు, ఓడింగ్లు బోర్డింగ్లు పెట్టారు. సో మీరు ఏ విధంగా అయితే ఉన్నారో, అంటే ఆయన రాత్రి వేళల్లో ఎలా సమావేశాలు అవుతున్నారో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళతో, ఇప్పుడు ఎవరైతే అభ్యర్థిగా ఉన్నారో టీడీపీ నుంచి యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే టికెట్ ఇస్తామని చెప్పి ఇవ్వలేదో ఆ వర్గం వాళ్ళు ఏమన్నా ఆ కోపంతో ఏమన్నా టీడీపీకి ఏమన్నా వేసే అవకాశం ఉందంటారా?
అంటే మేము ఒకటేనండి, మేము అలాగా ఆశలు పెట్టుకునే టైప్ ఏం కాదు.
ప్రజలు మీరు అడగరు, కానీ వాళ్ళంతటి వాళ్ళు ఏమన్నా దగ్గరకు వచ్చిన అవకాశం మా కులస్తుడికి పోయింది అన్నది ఏమన్నా ప్రజల్లో ఉందంటారా ఓటర్లు?
సహజంగా ఉంటే ఉండొచ్చు, కానీ నేను ఒకటి చెప్తాను. ఇక్కడ
మీరు దాని మీద నమ్మకం లేదు.
పల్లా శ్రీనివాస్ అనేవాడు 2014లో ఎమ్మెల్యేగా పనిచేశాడు. తన శక్తి మేరకు ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, ప్రజా సమస్యలు పరిష్కరించాడు. కొంత శాతం చిన్న చిన్న లోపాలు ఉంటే ఉండొచ్చు, కానీ తర్వాత 5 సంవత్సరాలు నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించి నిత్యము ప్రజా సమస్యలపైన పోరాడాడు. అంతిమంగా తన ప్రాణానికనే త్యాగం చేయాలనే ఉద్దేశంతో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉక్కు ఉద్యమాన్ని, గల్లీలో ఉన్న ఉద్యమాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి తన 7 రోజుల అమరనిరాహార దీక్షతో ఉద్యమానికి ఊపు తీసుకొచ్చి కార్మికుల పక్షాన, నిర్వాసితుల పక్షాన పోరాడాడు.
ఎస్, చాలా కష్టపడి ప్రాణాలు తెగించి ఆమరణ దీక్ష చేశారు.
అయితే నేను ఒకటే ఆయన ఏనాడు గాజు, ఉదాహరణకి ఒక విషయం చెప్తానండి. గంగవరం పోర్టు సంబంధించిన దిబ్బపాలెం మత్స్యకార కార్మికులు ఉంటారు, దిబ్బపాలెం గంగవరం కార్మికులు మినిమం వేజెస్ కోసం వాళ్ళు ఆందోళన చేశారు గతంలో.
అవును,
నేను కూడా అఖిలపక్ష నాయకుడిగా వాళ్ళతో పాటు కలిసి వెళ్ళాను, నాగిరెడ్డి గారి ఆహ్వానం మేరకు అఖిలపక్షం. కానీ ఒక మంత్రిగా ఉండి అదానీకి సార్ ఒక 2000 రూపాయలు 3000 రూపాయలు పెంచలేకపోయాడు ఆయన. మరి ఈ రోజు వరకు ఉద్యమం చేస్తా ఉన్నారు కదా గంగవరం మత్స్యకారులను, తర్వాత దిబ్బపాలెం మత్స్యకార కార్మికులు.
దిబ్బపాలెం, అవును, కార్మికులు,
మరి ఎందుకు మీరు వాళ్ళకి కనీసం వాళ్ళ తాలూకా కనీస డిమాండ్లు కూడా మీరు పరిష్కరించలేదు? అంటే ఎక్కడైనా కొంచెం స్వార్థం ఉంటుంది. మీరు ఇక్కడ పుట్టారు, మా తాతగారు తండ్రి గారు అని మీరు చెప్తున్నారు కదా, మీ తండ్రి గారు తాతగారులో వాళ్ళు భాగస్వాములే కదా.
అవును,
మరి ఆ కష్టాల్లో ఉన్నప్పుడు అదానీకి ఎందుకు మీరు అదానీకి ఒప్పించి మినిమం శాలరీ ఒప్పించలేకపోయారు? మరి ఈనాడు రోడ్ల మీద కూర్చున్నారు, ఈ రోజు కూడా రోడ్ల మీద కూర్చుని దాని మీరు ఎందుకు వారికి సంఘీభావం తెలియజేయట్లేదు?
ఎస్.
ఇదంతా ఏమంటే కేవలం ఎన్నికలు గాజువాక ప్రజలు
చివరిగా గాజువాక ప్రజలకి, ముఖ్యంగా కాపు సామాజిక వర్గం పెద్దలకు కానీ, అందులో ఉన్నటువంటి చాలామంది అందులో జనసేనకు సంబంధించిన వాళ్ళు మాత్రం టీడీపీ వాళ్ళు కంటే ఎక్కువ కష్టపడుతున్నారు. ఆ పార్టీ తరఫున మాత్రం అది 100% జరుగుతుంది.
అంతే.
కానీ కొంతమంది కుల పెద్దలు అని చెప్పుకునే వాళ్ళు పగలు టీడీపీ జెండా పట్టుకుంటూ రాత్రి వేళలో సమావేశం అయ్యే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
విజ్ఞులైన ప్రజలారా, నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ప్రాంత అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, ఈ ప్రాంత ప్రజల తాలూకా సమస్యలు దృష్టిలో పెట్టుకొని నేను ఒకటి చెప్తాను. కష్టాల్లో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించాలంటే, లేదా గంగవరం పోర్టు కార్మికులకు న్యాయం జరగాలి అంటే, మత్స్యకారులు దిబ్బపాలెం వారికి న్యాయం జరగాలి. ఈ పూర్తి అవగాహన పల్లా శ్రీనివాస్ గారు. పల్లా శ్రీనివాస్ గారు శాసనసభ్యుడిగా ఉండి ఎంపీగా భరత్ గారు ఉంటే వాళ్ళు వెరీ సింపుల్. భరత్ గారు ఉన్నారండి,
గ్రేట్.
అపర కోటీశ్వరుడు బాలకృష్ణ గారు అల్లుడు.
అవును
ఆయన బాడీ లాంగ్వేజ్ చూడండి ఎంత సింపుల్గా ఉంటాడో, పిల్లలు పిలిచిన వెళ్ళిపోతారు.
అవును అవును,
నేను ఒకటి చెప్తాను, రాజకీయాలకు అలాంటి వారే కావాలి. మీరు కులం చూడొద్దు, మతం చూడొద్దు, వర్గం చూడొద్దు, వర్ణం చూడొద్దు. మీకు మీ కష్టాల్లో ఎవడు భాగస్వాములు అవుతాడు, మీ సమస్యలు ఎవరు పరిష్కరిస్తారు, మీకు ఎవరు గౌరవిస్తారు. మీరు అంతరాత్మ ప్రభుత్వం ఆలోచించండి.
ఎస్
తప్పకుండా అంతరాత్మలో పల్లాసిన వ్యక్తి కనిపిస్తాడు, భర్త గారు అక్కడ కనిపిస్తారు. వారిద్దరిని మీరు గెలిపిస్తే ఆయన ఎంపీగా, పల్లా శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా రాష్ట్రంలోనే అత్యున్నతమైన నియోజకవర్గంలో గాజువాకను తీర్చిదిద్దుతారు. ఎందుకంటే అనువనువు తెలుసు ఆయన.
ఎస్,
ఇప్పుడు ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, మంత్రిగా క్యాన్వాయ్ ఉంది, అభ్యర్థిగా క్యాన్వాయ్ ఉంది.
అవును
ఆయనకి ఏం క్యాన్వాయ్ లేదు, ఒక్క కారే, ఎక్కడికి వెళ్ళా ఒక్క కారే.
అవును, మనుషులే ఉంటారు ఎక్కువ.
మేము ఒకటే చెప్తున్నా, నేను ప్రజల తీర్పు, చివరిగా ప్రజల తీర్పుని నేను డిక్టేట్ చేసేవాడిని కాదు.
సరే, మీరు ఎస్,
విజ్ఞులైన గాజువాక నియోజకవర్గ పుర ప్రజలందరూ సోదరులు సోదరిమణులు పల్లా శ్రీనివాస్ గారిని, భరత్ గారిని గెలిపిస్తారు.
ఒక్కసారి గాజువాక ప్రజలకి చెప్పండి.
విజ్ఞులైన గాజువాక నియోజకవర్గ పుర ప్రజలు, సోదరులు, సోదరిమణులు, యువత, మేధావులు అందరూ కూడా పల్లా శ్రీనివాస్ గారిని గాజువాక నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా వారు గెలిపిస్తారనే ప్రగాఢమైన విశ్వాసం ఉంది. పార్లమెంటు అభ్యర్థిగా భరత్ గారిని గెలిపించి విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణతో పాటు అనేక సమస్యలు వారు కుటుంబ సభ్యుడిగా పరిష్కరించుకుంటారనే ఆలోచనతో ఉన్నాను. ఆలోచనతో <clears throat> మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ రేపు వారిద్దరిని గెలిపిస్తే ఒక అద్భుతమైన రీతిలో మీ సమస్యలు పరిష్కారం అవుతాయనేది నా ఒక వ్యక్తి అభిప్రాయం.
ఇది మీరు చూస్తున్నారు కదా, గాజువాక ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సమన్వయకర్తగా లేదంటే కన్వీనర్గా ఉన్నటువంటి ప్రసాదుల శ్రీనివాస్ గారి అభిప్రాయం అయితే గాజువాకలో తప్పనిసరిగా విఘ్నులైన ప్రజలు ఉన్నారు, ఓటర్లు ఉన్నారు. తప్పనిసరిగా ఇప్పటి వరకు అభివృద్ధి చేసిన వాళ్ళు ఎవరో లేదు అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద విమర్శలు ఎక్కువ పెట్టడమే కాకుండా అసలు అభివృద్ధి అన్నది మర్చిపోయి ఇప్పటి వరకు పాలన సాగించిన వాళ్ళకి ఓటేస్తారా, లేదంటే ప్రజల కోసమే బ్రతుకుతూ ప్రజలతో మమేకమై ప్రజల సమస్య మీద నిత్యం పోరాడే ఈ టీడీపీ లేదు అనుకుంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి ఓటేయాలని చెప్పి వాళ్ళు అభ్యర్థిస్తున్నారు. అదేవిధంగా గాజువాక నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుకి, అదే ఎంపీ అభ్యర్థి శ్రీభరత్కి ఓటు వేసి తప్పనిసరిగా గెలిపించాలి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇక్కడ అన్ని విషయాలు తెలుసు కాబట్టి సమగ్రంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలన్నా, లేదంటే గాజువాకలో ఉన్న సమస్యలు తీరాలన్నా, గాజువాక ప్రజలకి ఉన్నత స్థాయిలో పరిశ్రమలు ఇక్కడికి రావాలన్నా వీళ్ళిద్దరూ అధికారంలోకి రావాలని చెప్పి టీడీపీ శ్రేణులు చెప్తున్నారు. వీళ్ళకి అన్ని పార్టీలు వాళ్ళు, ముఖ్యంగా ఏదైతే కూటమిలో ఉన్న పార్టీలు పూర్తిగా మద్దతు ఉంది, అందరితో కూడా సాటిస్ఫై అవుతున్నాం. ముఖ్యంగా జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ మహిళలు ముఖ్యంగా పెద్ద సంఖ్యలో సహకారం అందిస్తున్నారని వాళ్ళు చాలా ఆనందంగా చెప్తున్న పరిస్థితి ఉంది. కానీ ఏదేమైనప్పటికీ మాత్రం మరొక 6 రోజుల పాటు ప్రచారానికి అవకాశం ఉంది. 8 రోజులు మొత్తం ఓవరాల్గా మనకి ఓటింగ్ జరగడానికి మరొక 8 రోజుల అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు నిరంతరం కృషి చేయాలి. కానీ గాజువాక ప్రజలు కేవలం కులాలకు అమ్ముడుపోతారా, డబ్బులకు అమ్ముడుపోతారా అంటే తప్పనిసరిగా అలాంటివి జరగవు అని చెప్పి టీడీపీ శ్రేణులు నమ్ముతున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ గాజువాక ప్రజల విజ్ఞత ఏ విధంగా ఉన్నది అన్నది మరొక కొన్ని రోజుల్లో తెలబోతుంది. నమస్కారం.
ధన్యవాదాలు.